హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనేం చేయబోతున్నానంటే జొన్నపిండితో ఉప్మా చేయబోతున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీనికి నేను రెండు గ్లాసుల జొన్నపిండిని తీసుకున్నాను. దీనికి మిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవి అవసరం. వీటిని కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఈ పొయ్యి మీద మూకుడు పెట్టుకొని కావలసినంత నూనె వేసుకున్నాను. చూడండి, వేడయ్యాక ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మిరపకాయలు కొంచెం వేగాలి. ఇందులోనే ఉల్లిగడ్డలు చిన్న కట్ చేసిన ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం మినప్పప్పు కూడా కొంచెం వేసుకోవాలి. అది ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఇష్టమైతే కొంచెం వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఉంచాలి. ఇలా ఎర్రగా అయ్యేదాకా ఉంచాను. ఇప్పుడు నీళ్ళు పోయాలి. మనం ఏ గ్లాస్తో పిండి తీసుకున్నామో ఆ గ్లాస్కి గ్లాస్ పిండి అయితే సగం నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు నేను రెండు గ్లాసుల పిండి తీసుకున్నాను. ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నాను. ఎసరొచ్చేసింది. ఇందులో దీనికి సరిపడా అంత ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు మెల్లిమెల్లిగా పిండి వేస్తూ ఉండాలి, కలపాలి. వేస్తూ మెల్లగా కలపాలి. మీకు ఇందులో నీళ్లు తక్కువ అనిపిస్తే కలిపిన తర్వాత మీదికెళ్ళి కొన్ని చల్లుకోవచ్చు ఫ్రెండ్స్. మెత్తగా కావాలంటే కొన్ని వాటర్ చల్లుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే తొందరగా దగ్గరకు వస్తుంది జొన్న పిండి కదా, వాటర్ తొందరగా ఎగ్గిపోతాయి. పొడి పొడి కావాలంటే వాటర్ తక్కువ పోసుకోవాలి, కొంచెం మెత్తగా కావాలంటే వాటర్ కొన్ని ఎక్కువ పోసుకోవాలి, అంతే. మెత్తగా తినేవాళ్ళు వాటర్ ఎక్కువ పోసుకుంటే సరిపోతుంది. ఇది హెల్దీ ఫుడ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా మంచి టిఫిన్ ఇది. ఆరోగ్యానికి చాలా మంచిది జొన్న పిండి. జొన్న రొట్టెలు, ఉప్మా అన్నీ శరీరానికి చాలా మంచిది. ఏ రోగానికైనా డాక్టర్సు జొన్న రొట్టెలు తినమంటారు, అందుకే. ఉడికిందా లేదా చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇలా కావాలి. పిండి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది, మంచిగా ఉడకనివ్వాలి. మాకైతే ఇలా పొడి పొడి కావాలి కాబట్టి ఒకటికొకటి నీళ్ళు పోసాను. కొంచెం మెత్తగా కావాలంటే కొన్ని వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు. ఇంకో ఒక్క నిమిషం ఉడకనివ్వాలి పిండిని. మంచిగా కలిపి మూత పెట్టేద్దాం. అయిందో లేదో చూద్దాం. అయింది ఫ్రెండ్స్, ఇలా కావాలి. ఉడికిందా లేదో చూద్దాం.
బాగుంది, ఉడికింది. అంతే ఫ్రెండ్స్, జొన్నపిండి ఉప్మా. మీకు కూడా నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోకి. Bye friends.